With your great attendance. చాలా హ్యాపీగా ఉంది sir. Sir Ramarao sir chief గెస్ట్గా ఫస్ట్ లుక్ లాంచ్ చేసినందుకు I'm very thankful to him sir. Sai Hareeshwara production బ్యానర్పై Mohan Babu Puli Mamidi గారు నిర్మించినటువంటి ఈ కాశీ శివకాశీపురం అనే సినిమాలో మన చక్రవర్తి గారి మ్యూజిక్ మాస్ట్రో, మ్యూజిక్ లెజెండ్ చక్రవర్తి గారి మనవడు, శ్రీ గారి తనయుడు మన రాజేష్ సి చక్రవర్తి హీరోగా చేయటం అండ్ Priyanka Sharma ఆల్రెడీ తమిళ్లో చేశారండి. అద్భుతంగా ఇద్దరు కూడా చాలా బాగా నటించడం జరిగింది. So I wish them all the best and మీరందరూ కూడా మా టీంని బ్లెస్ చేయాలని, ఈ సినిమా సక్సెస్ కావాలని, ఈ మహాశివరాత్రి సందర్భంగా Siva Kasipuram First Look Launch చేయడం చాలా సంతోషకరంగా ఉంది సార్. ఈ అవకాశాన్ని ఇచ్చిన పులిమామిడి మోహన్ బాబు గారికి నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను sir. I'm very thankful to sir giving me great opportunity. Rajesh Chakravarthi కూడా ఎంతో అద్భుతంగా, అసలు నేను ఊహించలేదు, he has the tremendous talent. And Priyanka Sharma గారు, వాళ్ళిద్దరిని చూస్తుంటే నాకు నటిస్తున్నప్పుడు వాళ్ళిద్దరు చూస్తున్నప్పుడు అనిపించేది అనమాట, అసలు కట్ చెప్పడం కూడా కొంచెం కష్టం అనిపించేది. They involved in that way. Okay, ఇది ఒక రియల్ బేస్ స్టోరీ అండి, గ్రామీణ నేపథ్యంలో ఉన్న చిత్రము. ఒక రియల్ అంశాన్ని తీసుకొని గ్రామీణ నేపథ్యంలో చక్కటి లవ్ స్టోరీని తీయటం జరిగింది. ఈ శివకాశీపురం సినిమాని మీరందరూ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీడియా మిత్రులందరికీ I'm very thankful to you sir.
అందరికీ ధన్యవాదాలు.
నా పేరు మోహన్ బాబు. నేను వ్యవసాయ కుటుంబం మాది. నేను నాకు సంగీతం అన్నా, ఆ తర్వాత సినిమా వాళ్ళన్నా చాలా ఇది. అనుకోకుండా దైవ సంకల్పంతో నేను ఈ సాయి హరీశ్వర ప్రొడక్షన్స్ బ్యానర్ పైన నేను సినిమా అనుకోకుండా మా Harish Vattikuti గారు తాను ఒకటి షార్ట్ ఫిలిం తీసినాడు. దాంట్లో మాకు మంచి ఇది వచ్చింది, అవార్డు వచ్చిందని నాకు చెప్పేసి ఇచ్చేసిన తర్వాత నాకు ఈ స్క్రిప్ట్ చెప్పినాడు. ఈ దాంట్లో నేను ప్రొ ప్రొడ్యూసర్గా చేయాలని అనుకున్నాను. ఆయన స్టోరీ చాలా బాగుండింది, చేద్దామని నేను చేస్తున్నాను. ఇక్కడ హరీష్ చెప్పిన తర్వాత మన సంగీతం డైరెక్టర్ అయినటువంటి చక్రవర్తి మనవాడు ఉన్నాడు అంటే నాకు బాగా ఇష్టం అనిపించింది. ఆయనని హీరోగా తీసుకొని ప్రియాంక ప్రియాంక గారిని తీసుకొని ఈ ఫిలిం చేయడం జరిగింది. శివసాయి సాయి హరీశ్వర ప్రొడక్షన్ లోపల శివకాశీపురం అని చెప్పేసి అని. అయితే ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళు వీళ్ళందరూ చూస్తుంటే నాకు చాలా ఇది అనిపిస్తుంది. మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని, ఇంకా మేము పది సినిమాలు తీసేటటువంటి మీ ఆశీర్వాదాలు మాకు అందాలని నేను మీ ఆ భగవంతునితో మీతో కోరుతున్నాను. సాయి.
చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. First of all, thanks to Harish sir for believing me. First day ఒక వన్ అవర్ మీటింగ్ తర్వాత జస్ట్ ఇమీడియట్గా నేను నచ్చి ఆయన నా కథ చెప్పి ఆ కథ నాకు తెగ నచ్చి, ఇది ఒక తమిళ్ ఫ్లేవర్ లాగా ఉంటుందండి ఈ సినిమా మొత్తం, తెలుగు సినిమా లాగా అనుకోరు మీరు first of all. And I'm very thankful sir. And Mohan Babu గారు నా ఫస్ట్ ప్రొడ్యూసర్ లైఫ్లో హరీశ్వర ప్రొడక్షన్స్ ద్వారా నేను లాంచ్ అవుతున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇది ఫిలిం టెక్నికలీ రిచ్ డెఫినెట్గా. Very very happy to be part of this team. I need all your blessings. Thank you to the friends of the media. Thank you.
Very happy to be a part of this film, and thank you director sir and producer sir for giving me this opportunity. And I'm very blessed to be part of this film and need all your blessings, and thanks for coming. Thank you.
Audience blessings కంటే ముందు పత్రికా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ఎంత సపోర్ట్ చేస్తే ఒక మంచి సినిమాకి అంత సపోర్ట్ దొరికినట్టుగా మేము భావిస్తాం. ఫస్ట్ ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకు, ఎలక్ట్రిక్ మీడియా సోదరులకు అందరికీ మేము మనస్ఫూర్తిగా మా యూనిట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది యాదృచ్ఛికమో సాయి హరి ఈశ్వర క్రియేషన్స్. ఈరోజు శివరాత్రి, సినిమా పేరు శివకాశీపురం. ఈ మూడు ఇన్సిడెంట్లు కలిసి శివరాత్రి రోజునే మేము ఫస్ట్ లుక్ రిలీజ్ చేయటం ఈ సందర్భంగా మాకు చాలా హ్యాపీగా ఉంది. సినిమా కూడా ఒక్క సాంగ్ తప్ప మిగతా అంతా అయిపోయింది. ఈ సినిమా ఇంతవరకు ఒక్కరోజు కూడా హైదరాబాద్లో షూట్ చేయలేదు. సినిమా మొత్తం మంచిర్యాల అనే ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో చాలా రిచ్ లొకేషన్స్లో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా మొదటి ప్రొడ్యూసర్ అయినా కూడా సినిమాకి ఏమాత్రం సంబంధం లేకపోయినా కూడా మా మోహన్ బాబు గారు అడిగిన లొకేషను ప్రతి లొకేషను ఇచ్చి డైరెక్టర్ ఎన్ని రోజుల్లో షూటింగ్ చేస్తారు అనేది అడగకుండా షూటింగ్ డేట్స్ పెరుగుతున్నా కూడా క్వాలిటీ బాగా వస్తుంది అనే ఉద్దేశంతో ప్రొడక్షన్కి ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఆయన మంచిర్యాలలో ప్రొడక్షన్ పెట్టి దాదాపు డెబ్బై మంది యూనిట్ని పెట్టి అక్కడ షూటింగ్ చేసిన విధానం చూసి మేమందరం నివ్వెరపోయాం. ఎస్పెషల్గా నేను నూట ఎనభై నాలుగు సినిమాలు చేసిన తర్వాత మొదటిసారిగా ఈ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నానండి, హీరోకి ఫాదర్ క్యారెక్టరు. చాలా నాకు ఈ క్యారెక్టర్ ఇవ్వటానికి డైరె డైరెక్టర్ గారికి చాలా గట్స్ ఉండాలి. నా పెర్ఫార్మెన్స్ చూసి నాకు ఫస్ట్ డైరెక్టర్ గారు అంటే మా హరీష్ గారు యూనివర్సిటీలో ఇంగ్లీష్ లిటరేచర్ చేసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ స్కాలర్, ఉస్మానియా యూనివర్సిటీలో ఇంగ్లీష్ లెక్చరర్గా చేస్తూ నా పెర్ఫార్మెన్స్ ముందు టెస్ట్ చేసి నాకు ఆ ఫాదర్ క్యారెక్టర్ ఇచ్చారు. దానికోసం మొదటిసారిగా ఫస్ట్ మా హరీష్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దానికి మా మోహన్ బాబు గారు సపోర్ట్ చేసినందుకు కూడా ఆయనకి నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ సినిమా మీరు మనసావాచ కోరుకుంటూ ఈ అవకాశం, ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు మా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్.